సాయినాగు సాయినాగు ఈ సభాముఖానికి చేరవచ్చమున్నావు కావున ఈ సభాముఖమున నీ ఆటపాటలతో నా మనసు చాలా ఆనందపరచము చేయము దేవి.
ప్రాణేశ్వర. అలాగే ప్రాణేశ్వర. పిలసే నా మదిలో వలపే నీదసుమ, పిలసే నా మదిలో వలపే నీదసుమ, రారాజుల వరైనా నరాజుడి వేసుమ, పిలసే. ప్రేమమే దైవమని భావించుకున్నా, ప్రేమమే దైవమని భావించుకున్నాము, లోకమే మనకున్నా ఏకమై ఉన్నాము. చవైన బ్రతుకైనా జతగా ఉందాము. చుక్కలే తెగిపోని సూర్యుడే దిగి, చుక్కలే తెగి సూర్యుడే దిగిరాని ఈ ప్రేమ హారదులే నాకు అది హారదులే. ఎన్ని జన్మలకైనా మన బంధం విడవదు. నాథ ప్రాణేశ్వర.
చాలా ఆనందం చేస్తున్నావు కావున పిల్లపల కారణములు అడుచున్నావు కదా దేవి.
అదేం ప్రాణేశ్వర?
అలాగే బామా. ఆహా. బాబు బంగారు కోమాలి బామ తెలుసా అది మాటలు ఆలకిస్తావా? 7 మంది కొడుకులు ఆరు మంది కొడుకుల మేము చిన్న కొడుకు వెంగళరెడ్డి. పడమట దేశము ఎత్తల బేరం. బామదరు సాయినాథ్.
ప్రాణేశ్వర.
మనకి బామదరు ఏడు మంది కుమారుల సంపద.
కుమారుల సంపద.
అందులో ఆరుగురు కెత్తెలు ఉన్నాయి.
ఆహా.
మన యొక్క చిన్న కుమారుడు వెంగళరెడ్డి కెత్తెలు లేని కారణమున ఒకరిపై ఒకరు ఇరుపాటులు పెట్టుకొని మన సేద్యములు మాత్రం బందిపోతున్నాయి.
అవునులే. సరే. ఆహా.
మన సేద్యములు యథావిధిగా జరగాలంటే నేను ఇప్పుడు ఆ యొక్క పరమట దేశం ఎద్దుల బేరం పోతున్నాను.
జరగాలంటే హా?
నీవు నాకు కావాల్సిన భోజన పానీయములు 10,000 రూపాయలు పైకం కట్టించిన.
దుబాయ్ పోతున్నావు?
దుబాయ్కి ఏం పని నాకు?
ఆ? ఎద్దుల బేరం పోతున్నావు.
ఆ,
పల్లాపాలు దేశాలు ఇంటి పోతాయి, ఇంటికాడ ఎవరు ఉండేవాళ్ళు?
బాధలు వచ్చినప్పుడు తీర్చుకునేవాడినే బంధుత్వం అంటారు.
ఆ. అది చాలా గమనండి, నాది పానం కాదా?
నీకేమైంది ఇప్పుడు?
పల్లాపాలు దేశాలు ఇంటి తిరుగుతా, దాని ముఖం చూసి నేలాయ.
దాని మగం.
సర్లే.
నీ జాతి లక్షణం అది కాదే.
ఆ?
బాబా సాయినాగు.
అలాగే నా మదిలో ఒక చిన్న కోరిక తలచి ఉన్నానండి.
అట్టి కోరిక ఏమిటి బామా?
నాద నాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద. పరమట దేశము ఎద్దల బేరము పోతలచినావా నా ప్రాణనాద. నాదా, ఏడు మంది కొడుకులైనా మనకే ఉన్నారే నా ప్రాణనాద. నాదా, చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్ళే కాలేదు, లగ్నము కాలేదే. ప్రాణేశ్వర.
బామదరు సాయినాగు.
మనకి ఏడు మంది కుమారుల సంపద ఉన్నదండి.
అవును.
ఆరు మంది కుమారులకు పెళ్లిళ్ళు చేస్తే చిన్న కొడుకుని వెంగళరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి దుబాయ్ పట్నం ఎద్దుల బేరం పోతున్నారు.
ఆహా.
ఎక్కడైనా మంచి అమ్మాయిని చూసుకొని వస్తే మన చిన్నోడికి అట్లా పెళ్లి చేద్దాం ప్రాణేశ్వర.
నీ ఆజ్ఞాచారం ఎలాగైనా చూసుకొని వచ్చేదను దేవి.
మన చిన్నోడికి అట్లా పెళ్లి అయిపోతే మళ్ళీ నేను అక్కడ వెళ్ళిపోతా.
ఎక్కడ?
హిమాలయ పర్వతాలకు.
హిమాలయ పర్వతాలకి వెళ్ళినా?
అడవి బెరే బుత్తలు బట్టలు లేకుండా బూడిద పూసుకోవచ్చు అంటే.
ఇంటికాడ ఉండే బూడిద పూసుకో.
ఆహా, నేను అట్లా వెళ్ళిపోల్లా. మన ఆరు మందికి పెళ్ళి లేకపోతే ఖాళీగా ఉండి ఏం చేయాలండి?
అంతేలే.
పో.
అలాగే సద్ది భోజనం కట్టి పంపిస్తూ కొలువు తీరండి ప్రాణేశ్వర.
అలాగనే భార్య.
ఆహా. రెడ్డి మాటలు వాళ్ళకించాని ఆ బామా దొరసాని సతువలనాని. మరి పరువు పరువు నా బయలుదేరాను. మరి లోపల చేరవచ్చాని బామా దొరసాని. మరి రెడ్డి సాని ఆ బాబా.